హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? ఇది వచ్చేసి చిన్నపిల్లల ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఓకేనా? వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. మీ పిల్లలకి మీరు కూడా ఈజీగా కుట్టేయచ్చండి. ఓకేనా? చూసి చూపించిన విధంగా ఇది బ్యాక్ పార్ట్ కుట్టేసుకోండి. ఇగో తిరలా మరల వేసేస్తాను ఈ డ్రెస్ నెక్ మాత్రము. ఓకేనా అండి? ఇదైతే కటింగ్ వీడియో పెట్టానండి, స్టిచ్చింగ్ ఎప్పుడో పెట్టాల్సింది, కానీ ఎడిటింగ్ చేసి పెట్టాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కాలేదు, కుదరలేదు. సారీ, లేట్ అయిపోయింది. ఓకేనా? లేట్ అయినంత మాత్రాన ఏం కాదు, మీరైతే చూసేసేయండి, నేర్చుకోండి, మీ పిల్లలకి కుట్టేయండి. ఓకేనా? అంతేనండి. అట్లా తిర్ల మరలు వేసేసుకొని కుట్టేసుకోవడమే నెక్. ఓకేనా? వెనుక అయితే నేను నెక్కి వెనుక బ్యాక్ ఉక్సులు పెడుతున్నానండి, పిల్లలకి తీసుకోవడానికి వేసుకోవడానికైనా ఈజీ ఉండేలాగా నేనైతే ఉక్సులు పెడతాను అన్నమాట. ఓకేనా? అయిపోయిందండి, చూపించినట్టుగా కుట్టేసుకోండి. ఓకేనా? నా వీడియోలు ఎలా ఉంటున్నాయి, మీకు నచ్చుతున్నాయా లేదా ఒక చిన్న కామెంట్ చేయొచ్చు కదా. అంటే ఏమన్నా మార్చుకోవాలా నేను వీడియోలో, వాయిస్ కానివ్వండి, ఏదన్నా స్టిచ్చింగ్ కానివ్వండి. ఓకేనా? ఇదైతే కొద్దిగా దూరం నుంచి పెట్టానండి కెమెరా అయితే, ఫోన్ అయితే, సారీ. ఇదైతే నేను అలా తీశాను. ఇప్పుడైతే ఇటు కనిపించేలాగా కాకుండా దగ్గర నుంచి స్టిచ్చింగ్ అనేది దగ్గర నుంచి కనిపించేలాగానైతే షూట్ చేస్తున్నాను. ఓకేనా? అంతే. ఎక్కడి నుంచి చూస్తున్నారు నా వీడియోలు చెప్పొచ్చు కదా. లైక్ చేశారా మరి నా వీడియోని? వెళ్ళండి లైక్ చేయండి, చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని నా వీడియోని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. చేశారా మరి సబ్స్క్రైబ్స్? ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఓకేనా? వీడియోని ఎక్కువ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న ఛానల్ వాళ్ళని కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్టు ఎంతో అవసరం అండి నాకైతే ఇప్పుడు. ఓకేనా? ఇగో ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఒక్క పావించు మార్జిన్ తోటి నెక్ అట్లా వేసేసుకొని, ఇగో నెక్ మంచిగా కట్ చేసేసుకొని తిప్పేసుకోవడమేనండి. అక్కడక్కడ అట్లా కట్ వేసుకోవాలి. అక్కడక్కడ కట్ చేయడం వల్ల ఏంటంటే నీట్గా తిరుగుతుంది, ఎక్కడ కూడా ఎత్తు తగ్గులు లేకుండా. ఓకేనా? అట్లా కుట్టేసుకోవడమే.
చూడండి, ఒకటి లైనింగ్ క్లాత్ వైపు ఒక చిన్న స్టిచ్ చేయండి. వేయడం వల్ల నీట్గా వస్తుంది, మంచిగా అనుగుతుంది, నెక్ అనేది మంచి షేప్ కనిపిస్తుంది. అట్లా అంతే, ఆ విధంగా. ఓకేనా? చూడండి, అలా మీ ఇంట్లో ఎవరైనా టైలర్స్ వాళ్ళు ఉంటే వాళ్ళకి, మీ ఇంట్లో మీకు తెలిసిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు టైలర్ చేస్తే వాళ్ళకి పిల్లలు ఉంటే షేర్ చేయండి. స్టిచ్చింగ్ అనేది నేర్చుకుని కుట్టేస్తారు. ఇది కటింగ్ వీడియో పెట్టానండి, ఎంత ఐదు నిమిషాలు ఏమో పెట్టాను, చూసేయండి. కటింగ్ సింపుల్ కటింగ్ ఉంటుంది, ఈజీ కటింగ్ అన్నమాట. ఎవరైనా కటింగ్ చేసుకొని కుట్టేయచ్చు, బిగినర్స్ అయినా ఎవరైనా కానీ కుట్టు కటింగ్ స్టిచ్చింగ్ అప్పుడప్పుడే నేర్చుకునే వాళ్ళైనా కూడా ఈజీగా నేర్చుకునే పద్ధతిలో నావి ఉంటాయి అన్నమాట. ఓకేనా? నేను ఇంకా ఇంకా మంచిగా ఇంప్రూవ్ అయ్యి, అంటే ఇంప్రూవ్ అంటే స్టిచ్చింగ్లో కాదు, వీడియోస్ మీకు చూపించడంలో నేను ఇంప్రూవ్ అవ్వాలి అని నేను అనుకుంటున్నాను. ఎలా చూపించాలి వీడియోలు మీకు అర్థమయ్యేలాగా ఎలా చేయాలి, ఎక్కడ ఎట్లా చూపించాలి, దగ్గర నుంచి చూపించాలి ఎలా అనేది నేనైతే ఆలోచిస్తున్నాను. మంచిగా మీకు చూపించాలి వీడియోస్, ఎందుకంటే నేర్చుకుంటే ఎవరన్నా ఒకరు నేర్చుకున్నా కూడా నేను నా నాకు అయితే హ్యాపీ అనిపిస్తుంది, సాటిస్ఫాక్షన్ అనమాట. ఓకేనా? చాలామంది ఉన్నారండి వీడియోలు యూట్యూబ్లో కూడా చూసి నేర్చుకునే వాళ్ళు. ఓకేనా? ఎలా ఉందో నా వీడియో ఎక్కడ కూడా మీరైతే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఓకేనా? అంతే, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కుట్టుతున్నాను. ఇది కుట్టి కూడా దగ్గర దగ్గర బాగానే రోజులు అవుతుందండి, గుర్తులేదు నాకైతే. షూట్ చేశాను కానీ ఎడిట్ కూడా చేసి పెట్టాను కానీ వాయిస్ ఓవర్ ఇయ్యలేదు నేను దీనికి. అట్లా ఎలా ఉంది చూడండి. అయితే ఇదిగో బాడీ పార్ట్కి మనము బాడీ పార్ట్ కొలత తీసుకుని ఎంత ఉందో అని అనేసి కుచ్చులు పెట్టేసుకోవాలి. దానికి ఎంత వచ్చింది అంత అనేసి పెట్టేసుకోవడం. ఇటు మధ్యలో ఒకటి కచ్చకా పెట్టుకోండి, అక్కడ సగం వరకు రావాలి. సగం ఒక ఇప్పుడు పది ఇంచులు ఉందనుకోండి ఒకవేళ నడుము, ఒక వెనుక వైపు ఐదు ఇంచులే రావాలి అక్కడ వరకు, మధ్యలో వరకు. అలా అలా పెట్టుకున్నారు అనుకోండి ఈజీగా అయిపోతుందండి కుట్టు కుచ్చులు వేసుకోవడం. అయితే చిన్న పిల్లలకి కుట్టేటప్పుడు ఒకటి టిప్ అన్నమాట. టిప్ అంటే టిప్ కాదు కానీ ఒక సజెషన్ ఏంటంటే కుచ్చులు అనేటివి దగ్గర దగ్గరే పెట్టండి, మంచిగా ఎక్కువ ఎక్కువ పెట్టండి. చూడండి ఎంత మంచిగా వచ్చేస్తుంది, కనిపిస్తుంది అసలు. ఇదైతే ఐరన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ క్లాత్ని సారీ అన్నమాట, దీంతోనే ఒక వాళ్ళ చుట్టాల ఆమె ఆ పాపకి కుట్టిపిచ్చింది లంగా జాకెట్, లంగా బ్లౌజు. అయితే మిగిలిన క్లాత్తోని ఈ పాపకైతే ఫ్రాక్ కుడుతున్నా, వాళ్ళ తమ్ముడు కూతురికైతే నేను ఫ్రాక్ కుడుతున్నా. అమ్మాయి కుట్టించిన వాళ్ళ ఆమెకేమో కూతురికి కుట్టించుకుంది, ఇదైతే వాళ్ళ తమ్ముడు కూతురికి అయితే కుట్టిస్తుంది అన్నమాట.
అట్లా అయిపోయిందండి. ఒకసారి చూసేసుకుంటే అయిపోయింది, కరెక్ట్గా వచ్చేస్తుంది. అట్లా మధ్య మధ్యలో కొత్త వాళ్ళైతే మధ్య మధ్యలో చెక్ చేసుకోండి కరెక్ట్ వచ్చిందా లేదా అని అనేసి, ఓకేనా? అయిపోయి ఇంకో జాయింట్ చేసేసేయడమే అంతే. ఇగో మెయిన్ క్లాత్ ఎలా ఉంది, పైన వైపు చూస్తుంది, ఓకేనా? మెయిన్ క్లాత్ పైన చూస్తుంది, పైన పెట్టు పైన సీదా వేసి ఇది అనేది సీదా ఉల్టా వేసిన చూడండి, అట్లా వేసేసుకోవాలి కన్ఫ్యూజ్ కాకుండా చూపించినట్టుగా, ఓకేనా? నాకు మాటలు అర్థం కాకపోయినా స్టిచ్చింగ్ అర్థమైపోతుంది మీకు చూస్తూ ఉంటే, ఓకేనా? చూడండి బాగా వచ్చింది కదా. అయితే బ్యాక్ అయితే అది అంచుంది కదా, అంచు అయితే బ్యాక్ రాదండి. చీర కదా, పైన ఇదెంత మీటర్ మీటర్ పావు ఉంది క్లాత్, దాంతోనే సరిపెట్టాను అన్నమాట. అయితే సరిపోలేదు, ఇది మధ్యలోకి వెళ్ళి కట్ చేసిన కటింగ్ చూస్తే మీకు అర్థమైపోద్దండి, ఓకేనా? ఒకసారి స్టిచ్చింగ్ చూసేటప్పుడు ఐదే నిమిషాలు ఉంది, ఒకసారి కటింగ్ చూసేసేయండి, ఓకేనా? అటు ముందు అలా అటు ఎలాగైతే కుచ్చులేసాను ఇటు కూడా సేమ్ అలాగే కుచ్చులేసుకోవాలి. సైజ్ కరెక్ట్ వచ్చిందా లేదా ఒకసారి చూసేసుకోండి. హ్యాండ్స్ అండి, ఇదైతే సింపుల్గా బుట్టా హ్యాండ్ అన్నమాట. అది బుట్టా హ్యాండ్స్. మా ఆయన అక్కడ వాటర్ బాటిల్ ఉంటే వీడియో తీస్తున్నారు సంగతి మర్చిపోయి వచ్చేసిండు, నవ్వుతున్నాడు. మళ్ళీ చెప్పవా నువ్వు పడతావు బావా అంటే, అవునా నేను పడతానా నాకు చెప్పవా అనేసి అంటున్నాడు. అట్లా సింపుల్గా అయితే ఫస్ట్ అయితే కుట్టేసేసుకోండి, అలా చూపించినట్టుగా కుట్టేసేయండి, ఓకేనా? మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నాకు తెలుగు సరిగా రాదండి. తెలుగులో ఏదైనా మిస్టేక్ అయితే కొద్దిగా నన్ను క్షమించండి, ఓకేనా? నాకైతే సపోర్ట్ చేయండి. తెలుగు నేర్చుకోవడానికి ట్రై చేస్తే తెలుగు వస్తుంది వస్తుంది కానీ పర్ఫెక్ట్ కాదన్నమాట. మా మదర్ టంగ్ అయితే తెలుగు కాదు, మదర్ టంగ్ అయితే మరాఠీ అన్నమాట. అట్లా అందుకని తెలుగు అంతగా పర్ఫెక్ట్గా అయితే స్పష్టంగా రాదు, కొన్ని కొన్ని పోతాయి అక్కడక్కడ. అంటే నాతో ఉన్న నా ఫ్రెండ్స్ సర్కిల్ కానీ వాళ్ళు చెప్తారన్నమాట, ఇది అట్లా కాదు, ప్రొనౌన్సియేషన్ అలా మాట్లాడొద్దు, ఇది ఇలా మాట్లాడాలి అట్లా మాట్లాడాలని చెప్తారు. చాలా వరకు బెనిఫిట్ ఇంప్రూవ్ అయిపోయాను, కొన్ని అయితే రావు. అది హ్యాండ్స్ ఇదిగో ఆ సిస్టర్ కనిపిస్తుంది కదా, తను అయితే నేర్చుకోవడానికి వస్తుంది అన్నమాట.
తెలిసిన వాళ్ళే చాలా వరకు ఫ్రెండ్షిప్ లాగా మేము మా పరిచయం ఒక ఫోర్ ఇయర్స్ అట్లా అవుతుంది. చాలా కలిసి మెలిసి ఉంటాం, హ్యాపీగా మంచిగా ఉంటాం సిస్టర్. ఓకేనా? చూపించినట్టుగా పిల్లలకి ఎక్కువ బుగ్గలు కుచ్చులు పెడితేనే మంచి కనిపిస్తుంది. కానీ వీళ్ళు అంత కుచ్చులు వద్దన్నారు, కానీ పెట్టేసిన నేనైతే బాగుంది అని చెప్పారు. వాళ్ళకైతే నచ్చింది. పిల్లలకి కుట్టియలేదంట, కొన్న డ్రెస్సులు వేస్తారు ఎక్కువ. కుట్టించేసరికి పిల్లలు అసలు ఈ డ్రెస్సులు అసలు వదిలిపెట్టట్లేదంట. వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, అసలు అక్క మీరు కుట్టారు కదా, అసలు మా పిల్లలైతే ఇప్పుడు అది వేసుకుంటు వేసుకుంటా వేసుకుంటాం అంటున్నారు. దాచి పెట్టినా కూడా వెతికి మరీ ఇది కావాలి అంటున్నారు అని చెప్తున్నారు. తెలుసా అండి, అంత మంచిగా వచ్చేసినాయండి డ్రెస్సు. మొన్న పాపని వాళ్ళు ఊరెళ్తే ఈ డ్రెస్ వేసుకొని పోయారు, మంచిగా ఉంది. కొద్ది వైట్ ఉంటారు వాళ్ళు, మంచిగా కనిపిస్తుంది ఈ క్లాత్ అయితే. నేవీ బ్లూ కదా, నేవీ బ్లూ ఎవరికైనా బాగుంటది కదండి కలర్. ఇది వచ్చేసి హ్యాండ్స్కి పట్టి వేస్తున్నాను, కొద్దిగా మిగిలేసరికి హ్యాండ్స్కి పట్టి వేస్తున్నాను, టూ ఇంచు పట్టి. ఓకేనా? అయితే వన్ ఇంచు పట్టి వస్తుంది, టూ ఇంచులు మనం క్లాత్ తీసుకోవాలి. ఓకేనా? సీదా క్లాత్ పెట్టేసి దాని మీద హ్యాండ్ సీదా పెట్టేసేయాలి. చూడండి, అట్లా పెట్టేసుకొని కుట్టేసుకోవడం. దాన్ని కూడా సేమ్ అలాగే కుట్టేసుకుందాం. ఈ హ్యాండ్ ఎలా వేసినామో అలాగే వేసేసుకోవాలి. ఓకేనా? నా ఫస్ట్ టైం నా వీడియో చూస్తే ప్లీజ్ ఊకే అడుగు అడుగుతుంది అనుకోకుండా చిన్న లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్. ఓకేనా? ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను, న్యూ సబ్స్క్రైబ్ అని పెట్టండి. ఓకేనా? నేను లైక్ చేశాను, ఎన్నో లైక్ కూడా ఈ ఈ నెంబర్తో లైక్ ఈ నెంబర్ అని చెప్పండి. సరేనా? నేను ఎందుకు చెప్తున్నానంటే నా వీడియోలు మీకు ఉపయోగపడుతున్నాయని నేను హ్యాపీగా ఫీల్ అవ్వడానికి, హ్యాపీగా ఫీల్ అవ్వడం వల్ల ఏంటంటే మంచిగా ఇంకా వీడియోలు మీకు మంచి మంచి వీడియోలు చూపించి మీకు నేర్పియాలని అనిపిస్తుంది కదా నాకు, అందుకని ఇంకా వేరేది ఏమీ లేదు. ఇప్పుడు లైక్ చేయడం వల్ల అయితే ఏమి మనీ అయితే ఖర్చు అవ్వదు కదా అండి, అవుతుందా? కాదు కదా. అందుకని అండి మీరు ఎవరు లైక్ చేస్తున్నారో కూడా నాకు కనబడదండి, కానీ లైక్ చేయండి అబ్బా ప్లీజ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? అంతే, అటు వేసినట్టుగా ఇటు కూడా హ్యాండ్ జాయిన్ చేసేసుకోవాలి. చిన్న పిల్లల ఫ్రాక్స్ భలే ఉంటాయండి అసలు స్టిచ్చింగ్ చేసినాక.
వాళ్ళకి ఎలాగైనా కుట్టొచ్చండి, ఎంత మంచిగా కుట్టొచ్చు కదా. ఇది వచ్చేసి నాడ స్టిచ్ చేస్తున్నానండి. నేనైతే నాడ కోసం అనేసి కొద్దిగా వెడల్పే పెడతాను. నాడ అయితే ఫోర్ ఇంచులు వెడల్పుతోటి, పొడవు వచ్చేసి ఇరవై ఇంచులు తీసుకున్నానండి. సన్నగా ఉంటారు కాబట్టి, లేకుంటే మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు. అలా సన్నగా కట్ చేసేసుకొని మంచిగా లూప్ టర్నర్ ఉంది నా దగ్గర, లూప్ టర్నర్ సహాయంతో నేను తిప్పేసుకున్నాను. తొందరగా అయిపోతుంది చూడండి, లూప్ టర్నర్ వల్ల తొందరగా అయిపోతుంది. అయిపోయింది. నాడలు ఎప్పుడైనా సరే ఫ్రంట్ ఫ్రంట్ ఉంటుంది చూడండి, ఫ్రంట్కై మనం వేసేసుకోవాలి, అప్పుడు బాగుంటుందండి. ఓకేనా. ఇది వచ్చేసి నేను పువ్వు తయారు చేస్తున్నాను ముంగట పాపకి బో బో పెట్టడానికి అది రెడీ చేస్తున్నాను. కొద్దిగా పెద్దగా పెద్ద సైజులోనే పెడుతున్నాను, క్లాత్ ఉంది కదా అనేసి ఇంకా పెద్ద సైజులోనే పెడుతున్నాను. నీట్గా ఉంటుంది, చిన్నపిల్లలకి బాగుంటది కదా అనేసి నేనైతే ఇలా ట్రై చేశానండి. ఓకేనా, ఎలా ఉందో చూ చెప్పండి. ఇదైతే బాగా వచ్చిందండి, ఆ పాపకి డ్రెస్ అయితే బాగా వచ్చేసింది. కొద్దిగా ఫాస్ట్లో పెట్టారండి, మీకైతే అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. కొద్దిగా ఒక కుట్టుకే కొద్దిగా హోల్ పెట్టేస్తే అక్కడ నుంచి తిరల మరల తిప్పేసుకోవడానికి వీలుంటది. ఆ కొనలు అనేటివి కరెక్ట్గా రావాలని అలా పెట్టేసుకోవాలి. అయిపోయింది. ఇది వచ్చేసి చిన్నగా అది మనము కుట్టుతాం కదా మధ్యలో, అటు ఇటు పెట్టినాక కుట్ దారం కనపడకుండా ఇది ఇది గ్రీన్ కలర్ పెడుతున్నాను, అంచు కలరు భలే వచ్చేసిందండి ఇది అయితే. ఓకేనా, అందరు చే చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, సింపుల్గానే చేయొచ్చు. కాకపోతే కొన్ని ట్రిక్స్ ఉపయోగించుకుంటూ చేసేయాలి. ఓకేనా, అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. టిప్స్ అనేటి మన స్టిచ్చింగ్కి చాలా ఇంపార్టెంట్. టిప్స్ ఉపయోగించుకుంటా మెల్లగా లేట్ అయ్యేది తొందరగా జరిగేలాగా చూసుకోవాలి మనం, అంతేనండి. నేనైతే సూదితో చేతితో కుడతానండి ఇది. ఓకేనా, చూడండి దాన్ని తిప్పేస్తున్నాను, మళ్ళీ కుట్టేశాను కదా ఇటు, దాన్ని గ్రీన్ కలర్ది పెట్టేసి నాడ, అందుకని దాన్ని అట్లా తిప్పేస్తున్నా కనబడకుండా. ఓకేనా, ఇక అంతే, చూపించినట్టుగా కుట్టేయడమే. మధ్యలో పెట్టేసుకొని కరెక్ట్గా ఒక ఐదారు సార్లు అట్లా స్టిచ్ చేసినాం అనుకోండి, కరెక్ట్గా ఉండిపోతుంది ఇక. ఓకేనా, చూపించినట్టుగా చేయండి. అయిపోయింది. ఇదిగో నాడలు చూడండి నేను ఎట్లా వేస్తున్నానో అట్లనే వేయండి. ఓకేనా, అంతే. ఫ్రంట్ ఫ్రంట్కే వేయాలి అట్లా. ఇదిగో నేను చూపించినట్టుగా అట్లా కట్టేయండి. అట్లా కట్టడం వల్ల ఏంది అంటే నాడాలు మనకి కుట్టు వేస్తాం కదా, కుట్టుల్లో పడకుండా ఉండిపోతుంది అన్నమాట అట్లా స్టిచ్ చేయడం కట్టేయడం వల్ల. ఓకేనా, హ్యాండ్స్ లూజ్ వచ్చేసి మూడున్నర ఇంచెస్ అండి. మూడున్నర అంటే ఏడు ఇంచులు అంతేనండి.
వాళ్ళ హ్యాండ్స్. చిన్న సన్న పిల్లలు సన్నగా ఉంటారు బక్కగా. అట్లా చూపించినట్టుగా. సైజ్ వచ్చేసి ట్వంటీ టూ సైజ్ అండి, అంతే, ట్వంటీ టూ సైజు. ఓకేనా? చూపిస్తాను. కటింగ్ అయితే ఉంది చూడండి. సింపుల్ కటింగ్, స్టిచ్చింగ్ సింపుల్ అన్నమాట. ఓకేనా? అందరికి అర్థమయ్యేలాగానే నేను చూపిస్తానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను, అంతేనా? ఒక రెండు మూడు కుట్టు వేసేసేయాలి, అట్లా అయిపోయింది. ఓకేనా? ఇక అక్కడ పోగులు వెళ్ళిపోకుండా అట్లా మళ్ళీ కుట్టుని సన్నగా మలిచేసుకొని కుట్టేసేసుకోవాలి. అప్పుడు పోగులు అనేటివి పోవన్నమాట. లైనింగ్ క్లాత్ పాలిస్టర్ కదా, కింద వేసేది పాలిస్టర్ కదా, కుట్టు అవి పోతాయి అన్నమాట పోగులు. అట్లా పోకుండా అట్లా కుట్టేసుకోవాలి. ఓకేనా? చిన్న పిల్లలకి ఇంకోటి ఏంటంటే పట్టు పట్టు ఉంటాయి కదా, అవి జరి అనేది కుచ్చుకుంటది పిల్లలకి. అట్లా మలవడం వల్ల కుచ్చుకోదు అన్నమాట. ఓకేనా? ఓవర్లాక్ ఉంటే, ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను అలా మలిచేస్తాను. ఓకేనా? ఇటు కూడా సేమ్ అటు ఎట్లాగైతే వేస్తున్నామో కుట్టు, ఇటు కూడా అలాగే వేసేసుకోవడమే, కుట్టేయడమే. ఓకేనా? చూపించినట్టు కుట్టేయడమే. సరే, వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేశారా మరి? ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అన్న చేశారా? నా సబ్స్క్రైబ్స్, నా ఫాలోవర్స్ లైక్ చేశారా మరి? చేయకపోతే ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా. ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓకేనా? మీకు ఉపయోగపడిందంటే, మీకు నచ్చుతున్నాయి నా వీడియోలు అంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్. నేను పదే పదే అడుగుతున్నాను అంటే, ఇగో నేను ఆ రోజు కరెంటు పోయింది, వాళ్ళకేమో ఇచ్చేది ఉంది అర్జెంటుగాని తొక్కుతున్నా చూడండి, లైట్ లేదు. మా ఆయన ఏం చేశాడంటే ఆయన ఫోన్ తోటి లైట్ టార్చ్ పెట్టేశాడు. నా ఫేస్ మాత్రం ఎట్లా కనిపిస్తుంది చూడండి, అంతే. సాయంత్రం టైం అయిపోయింది ఇంకా, అందుకని కుట్టేయాలి, ఇంకా మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి, అప్పుడే ఇచ్చేసేది ఉంది, అందుకని తొక్కాను అన్నమాట. ఓకేనా? లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఓకేనా? నాకు నా ఛానల్కి సపోర్ట్ చేయండి. బాయ్.